రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజాస్పందన కొరకు ఇది మంచి ప్రభుత్వ పేరుతో వారం రోజుల కార్యక్రమంలో ఆఖరి రోజు కార్యక్రమాల్లో భాగంగా భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు జీవీఎంసీ 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు, సచివాలయ సిబ్బంది, కాలనీ ప్రజలందరితో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. గడిచిన 100 రోజుల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల కూర్చి మధురవాడ వైఎస్ఆర్ కాలనీలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించడం జరిగింది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఇది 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 మంచి ప్రభుత్వం.
నమస్కారం. ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఇది చివరి రోజు. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కాలనీవాసులందరికీ నా నమస్కారాలు. అలాగే మన జోనల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం 100 రోజులు పూర్తయింది. మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఆయన తొలినాళ్లలోనే మనకి పెన్షన్లు అనేవి ఒక్క రోజులోనే 7,000 రూపాయల పెన్షన్ అనేది పెంచడం అనేది ఈ చరిత్రలోనే నిలిచిపోయి ఉంటదేమో, అంత ఒకేసారి పెంచారు. తర్వాత మనకి అన్నా క్యాంటీన్లు మొన్న మొన్ననే ఓపెన్ అయ్యాయి. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ అమలు చేశారు. ఎందరో ఎందరో పేద ప్రజలకి ఆ ఆకలి తీర్చే అపురూపమైన ప్రత్యేకమైన కానుకది మనకి అన్నా క్యాంటీన్ అనేది. అలాగే ఎందరో మంది ఈ రోజు నిరుద్యోగులతో నిరుద్యోగాలు చదువుకొని కూడా చాలా మంది ఖాళీగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎటువంటి ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడ్డాం. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక డిఎస్సికి ప్రత్యేకంగా 16,000 మందికి పైగాని ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే మనకి మొన్న జరిగిన మన విజయవాడ వరదలు కూడా మనం చూసాం, ఎంతలా జనాలు ఇబ్బందులు పడ్డారో. ఆయన బస్సులో ఉండి అక్కడ వాతావరణం అంతా తెలుసుకొని ప్రజలకు ఎంతో సహాయపడ్డారు. అలాంటి ముఖ్యమంత్రి అనేవాళ్ళు ఈ రోజు మనకి ఈ రోజు మనకు చాలా అదృష్టం, అలాంటి మహానాయకుడిని మనం ఈ రోజు ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. అలాగే ఇప్పుడు దీపావళి సందర్భంగా ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 3 సిలిండర్లు అనేవి రాబోతున్నాయి. అది కూడా ప్రజలందరూ ఇలాంటి మహానాయకుని ఎన్నుకున్నందుకు, అలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నందుకు మరొకసారి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం అని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.